వాడికి మరణమే లేదు. అదే తెలుసుకోమన్నాడు. అదేనండి మూలం అంటే. మరణం లేనిదే మూలం. మన మరణ రహస్యం తెలుసుకోవాలి. అది తెలుసుకుంటే లేదండి. మరి ఈ జన్మ నేను తీసుకున్నప్పుడు ఈ జన్మ ఎప్పుడు తీసుకున్నాను, మరి ఎప్పటి వరకు ఉంటాను, ఎప్పుడు వెళ్ళిపోతాను తెలుసండి ఈ జన్మలో. మరి ఆ జన్మ తెలుసుకొని జన్మ రహస్యాన్ని తెలుసుకున్నంటే వాడి జన్మ ఉందండి ఇంకా లేదు కదా. మరి అలాగే నన్ను గురువులు ఒక చోట తీసుకెళ్లారండి. అది తమిళనాడు. ఎలా చెప్తున్నానో చూడండి, ఈ జన్మలో మరి నేను తిరిగింది కాదు ఇది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక దత్తక్షేత్రంలో తీసుకెళ్లారండి. పెద్ద దేవాలయం అది. అక్కడ బాగా పూజలు జరుగుతున్నాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ చిల్లను చూపించి ఎవరు అని అడిగారండి. పత్రిజీ గారు ఎవరు అని అడిగారు.